కష్ట సమయంలో నాకు అండగా ఉన్న అందరికీ పాదాభివందనం. నేను కేసీఆర్ బిడ్డను, తెలంగాణ బిడ్డను, తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిని జైలుకు పంపి నన్ను జగమొండిని చేస్తారు. ఈ కష్ట సమయంలో తనకు బీఆర్ఎస్ పార్టీకి, కార్యకర్తలకు, తన కుటుంబానికి అండగా ఉన్న తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాదాభివందనాలు చేశారు. తిహార్ జైలు నుంచి విడుదలైన తర్వాత కవిత మాట్లాడుతూ, నేను కేసీఆర్ బిడ్డను, తెలంగాణ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను అసలే మొండిని, నన్ను జైలుకు పంపించి జగమొండిని చేశారు అని తేల్చి చెప్పారు. తన తప్పు లేకుండానే జైల్లో వేశారన్నారు. తనను అక్రమంగా, అన్యాయంగా, కేవలం రాజకీయ కక్షతోనే జైలుకు పంపించారన్నారు. తనను, తన కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తానని శపథం చేశారు. సమయం ఖచ్చితంగా వస్తుందని అప్పుడు ఖచ్చితంగా స్పష్టం చేశారు. రాజకీయంగా, న్యాయపరంగా పోరాటం చేస్తూనే ఉంటానని ప్రకటించారు. 18 సంవత్సరాల నేను రాజకీయాల్లో, ప్రజా జీవితంలో ఉన్నానని, కానీ వ్యక్తిగతంగా తనకు, కుటుంబానికి, తన పిల్లలకు దూరంగా ఇంతకాలంగా ఎప్పుడూ లేనని భావోద్వేగానికి ప్రసంగం చేశారు. తన సోదరుడు మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్, ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు మరియు బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
देश जानता है, सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है, हमारा कोई गलती नहीं है। और ये जरूर जरूर हम फाइटर है, हम लड़ेंगे, हम अपने आप को बिल्कुल बेगुनाह साबित करेंगे। Thank you so much. జై తెలంగాణ. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made BRS and KCR's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.